World. So మనం మొత్తానికి హుబ్లీ రైల్వే స్టేషన్ వచ్చేసామండి. ఎవరు చెప్పింది భారతదేశం వెనకబడిపోయిందని, ఎంత అభివృద్ధి చెందింది తెలుసా hubli railway station. సో మన బ్యాక్గ్రౌండ్ లో చూస్తున్నాం కదా, ఎక్సలెంట్ గా ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడే లాండామో నుంచి హుబ్లీ రైల్వే స్టేషన్ లో దిగామన్నమాట. హుబ్లీ రైల్వే స్టేషన్ వచ్చేసి మనము 2-3 ఇయర్స్ బ్యాక్ ఒక్క రైల్వే స్టేషన్ ఉండేది. ఇప్పుడు ఎలా ఉందంటే ప్రపంచ దేశాల్లో కూడా ఇంతలా అభివృద్ధి ఉండదేమో, ఇంత పెద్ద భారతదేశంలో. సో ఇంత జనాలు ఉన్న భారతదేశంలో మనం ఇంత అభివృద్ధి చెందామంటే చాలా నమ్మశక్యంగా ఉంటుంది గైస్. ఇక్కడ పోతున్నారు చూడు, మొత్తం కూడా ఈ పిల్లలు ఇప్పటికీ 4 టైమ్స్ అవుతుంది వీటితో ఆటలు ఆడబట్టి. సుమారుగా అంటే ఎప్పుడు ఎక్కలేదేమో ఇలాంటి వాటిని, అలా ఆటలు ఆడిపోతున్నారు. సో అంతగా అభివృద్ధి చెందిపోయింది అన్నమాట రైల్వే స్టేషన్ ఇది. మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మొత్తం కూడా 8 ప్లాట్ఫారాలు ఉంటాయండి. మనకి 8 ప్లాట్ఫారాలకు సంబంధించి కూడా సో వ్యూ పాయింట్ ఈ విధంగా ఉంటుంది. మొత్తం కూడా దారి ఇలా ఉంటుంది. ఎంతలా అభివృద్ధి చెందిందంటే హుబ్లీ రైల్వే స్టేషన్ నేను అస్సలు నమ్మలేకపోతున్నా, అంతలా అభివృద్ధి చెందింది అనమాట హుబ్లీ రైల్వే స్టేషన్ మనకు. సో వీటిపై సుమారుగా అంటే మళ్ళీ కూడా వచ్చేసారు వాళ్ళు. సో మొత్తం కూడా ఆటలు ఆడబట్టి సుమారుగా అంటే ఒక 10 టైమ్స్ ఆటలు ఆడింటారు. సో 10 టైమ్స్ కూడా ఇలా తిరుగుతూనే ఉండిపోయారు వాళ్ళు. అంటే ఎప్పుడు ఎవరు పట్టించుకునేది కూడా తెలియట్లేదు. మామూలుగా అంటే పదే పదే తిరిగితే కేసులో రాసే ఛాన్సెస్ ఉంటాయి పోలీసు వాళ్ళు చూసి. సో అలా ఆటలు ఆడకూడదు దీనిపై. 1 2 టైమ్స్ వన్ టైం లేదా 2 టైమ్స్ కంటే ఎక్కువ ట్రావెల్ చేయకండి. అంతగా ఎంజాయ్మెంట్ ఉంటే ఏమైనా వర్క్ ఉన్నట్టు కానీ వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేసేయండి, అంతేగాని పదే పదే పై వీటిపై ఆటలు ఆడకండి. మొత్తం రైల్వే స్టేషన్ చూస్తున్నాం కదా, బ్యాక్ సైడ్ ఎంత అభివృద్ధి చెందిందో. సో చాలా కలర్ఫుల్ లైట్లతో అందంగా తీర్చిదిద్దబడింది రైల్వే స్టేషన్. ఏదైనా ఉందంటే మనకు హుబ్లీ, ఎస్ఎస్ హుబ్లీ అంటారండి దీనిని. So SS Hubli railway station అనమాట. ఎంత అభివృద్ధి చెందిందంటే ఒక చిన్న ఎయిర్పోర్ట్ కాదు కదా, ఒక పెద్ద ఎయిర్పోర్ట్ మాదిరే ఉంటుంది అనమాట మనకి ఇది. ఎయిర్పోర్ట్ లో కూడా ఇంత అందంగా డెకరేషన్ చేయరేమో, అంత అద్భుతంగా తయారు చేశారు. సో కర్ణాటక రాష్ట్రం అభివృద్ధి చెందిందో లేదో నాకు తెలియదు కానీ సో ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధి మటుకు పిచ్చలబా ఇరగదీసేశారు, అంతలా కట్టించేశారు అన్నమాట. రైల్వే స్టేషన్ మొత్తం కూడా 8 ప్లాట్ఫారాలు ఉంటాయి. సో నాకు తెలిసి నేను ఢిల్లీలో హజరత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కి వెళ్ళాను. రైల్వే స్టేషన్ కూడా ఇంత అభివృద్ధి కనిపించలేదు అనమాట నాకు, అంతలా అభివృద్ధి చెందిపోయింది మనకు హుబ్లీ రైల్వే స్టేషన్. సో మీరు హుబ్లీ రైల్వే స్టేషన్ విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి మనకు. సో ఇప్పుడు దాకా విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సో ఈ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. సో అంత అద్భుతంగా ఉందన్నమాట మనకు హుబ్లీ రైల్వే స్టేషన్. సో మనము గుంతకల్ వెళ్ళవలసిన టైం వచ్చేసి మార్నింగ్ 6:30కి ఉంటుందన్నమాట ట్రైన్. ఆ ట్రైన్ కోసం వేచి చూడాల్సిందే. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా మొత్తం కూడా రైల్వే స్టేషన్ వ్యూ పాయింట్ అండి ఇది. మనకు రైల్వే స్టేషన్ వ్యూ పాయింట్ చూడండి మొత్తం కూడా ఎలా నిర్మించేశారో.
ఇక్కడ పరిచిన బండలు కూడా మనకు మొత్తం కూడా ఈ విధంగా కలర్ఫుల్ గా ఉంటాయి. ఒక రైల్వే స్టేషన్ అందం అంటే ఎలా ఉంటుందో ఈ Hubli railway station చూసి నేర్చుకోవచ్చు. మనకు ముంబైలో ఒక రైల్వే స్టేషన్ ఉందంటే మొత్తం కూడా 25 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకు 8 ప్లాట్ఫారాలు మాత్రమే ఉన్నాయి. సో అలాగే హజరత్ నిజాముద్దీన్ లో వచ్చేసి మనకు 6 ప్లాట్ఫారాలు ఉంటాయి. కానీ మనకు అంత అద్భుతంగా లేదు హజరత్ నిజాముద్దీన్. సో దేశ రాజధానిలో కూడా లేదు, అంత అందంగా ఉంది మనకు Hubli railway station. Okay guys, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thanks for watching guys, love you all.